మీ పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి గుణగణాలను చెప్పటం వారి జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. ఇప్పుడు వి అక్షరంతో మొదలయ్యే వారి లక్షణాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ పేరు వి అక్షరంతో మొదలైతే మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనే ప్రశ్న మీకు కలగవచ్చు. దాని గురించి ఈ వీడియో. వి అక్షరంతో పేరు గలవారు గొప్ప అంతర్దృష్టి కలిగి ఉంటారు. ఏదైనా పని చేసినప్పుడు తొందరపడకుండా ఆలోచించి ముందడుగు వేస్తారు. అంతేగాని తొందరపడి ఏ పని చెయ్యరు. వీరి కుటుంబానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబం కోసం ఏదైనా చేయటానికి వెనకాడరు. కుటుంబం కోసం ఎంతైనా ఖర్చు పెట్టడానికి రెడీగా ఉంటారు. కానీ బయట వ్యక్తులకు మాత్రం ఒక పైసా కూడా ఖర్చు పెట్టరు. వీరు ఉన్నతమైన లక్ష్యాన్ని ఎంచుకొని వాటిని సాధించడంలో తొంభై తొమ్మిది శాతం సక్సెస్ అవుతారు. వీరు ఏది చేసినా కష్టపడి సాధిస్తారు. వీరు చదువులో కూడా బాగా రాణిస్తారు. అయితే కొన్నిసార్లు ఒత్తిడికి కూడా లోనవుతూ ఉంటారు. వీరు అనుకున్న పనిని సులభంగా సాధిస్తారు. వీరు స్నేహానికి ఎక్కువగా విలువిస్తారు. అలాగే ప్రేమకు కూడా మంచి విలువనిస్తారు. అలాగే చెడు అలవాట్లకు కూడా చాలా దూరంగా ఉంటారు. వీరు స్వేచ్ఛగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు. వీరు భాగస్వామిని ఎక్కువగా ప్రేమిస్తారు. వారి ఆలోచనలను, భావాలను అర్థం చేసుకుని గౌరవిస్తూ ఉంటారు. వీరు మాట తీరులో అందరినీ ఆకట్టుకుంటారు. ఎదుటివారు కష్టాల్లో ఉంటే సహాయం చేయడానికి వీరు అందరికంటే ముందుంటారు. వి అక్షరంతో పేరు ఉన్నవారు సున్నిత స్వభావులు, ఎక్కువగా సహాయం చేసే గుణం కలిగిన వారు. వీరు ఎక్కువగా తొందరగా ప్రేమలో పడిపోతారు. మోసపూరిత ఆలోచనలకు చాలా దూరంగా ఉంటారు. వీరు భవిష్యత్తులో మంచి పేరును సంపాదిస్తారు. చూసారుగా వి అక్షరంతో మొదలయ్యే పేరు గల వారి లక్షణాలు ఎలా ఉంటాయో. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Remix King ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.